అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
అందరికీ కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా రాబో శివరాత్రికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. అది టైం వచ్చినప్పుడు వస్తుంది, అంతే. అది జిల్లాలకి ఎవరు నేనేం అడగలేదు అబ్బా, ఏం లేదు. అది జరిగి అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం, అంతవరకే. ఇప్పుడు నేను ఒకటైతే చెప్తున్నా, నెయ్యి విషయంలో క్లియర్గా చైర్మన్ గారు కల్తీ జరిగింది కానీ నాకు సంబంధం లేదన్నారు. ఎవరైనా కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. పొద్దు గూకులు దాని గురించి చేసి భక్తులు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇంకా దాని విషయం వదిలేయండి, ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఎవరు తప్పు చేశారా, ఎవరు ఇది చేశారా, వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఇంకేమనుంటే సిబిఐ చూసుకుంటుంది. ఇంకా అంతవరకు నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను గమనిస్తా ఉన్నా, ప్రతి వారి మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. అది ఇంకా మీడియా వాళ్ళు కూడా ఇంకా తగ్గించేది బాగుంటుందని నాకు ఉద్దేశం.